ప్రాణాంతకమైన corona virus కు ఔషధాన్ని రిలీజ్ చేసినట్లు ప్రముఖ ఫార్మా సంస్థ గ్లెన్మార్క్ ప్రకటించింది. ముంబైకి చెందిన ఈ సంస్థ ఫాబీఫ్లూ తయారీ, మార్కెటింగ్కు Drug Controller General of India నుంచి శుక్రవారం అనుమతులు పొందింది. యాంటీవైరల్ డ్రగ్ ఫావిపిరవీర్ను అందుబాటులోకి తెచ్చినట్లు పేర్కొంది. ఈ ఔషధాన్ని స్వల్ప నుంచి మధ్యస్థాయి వైరస్ లక్షణాలతో బాధపడుతున్న కరోనా రోగులకు చికిత్సగా ఉపయోగించవచ్చని పేర్కొంది. కరోనా చికిత్స కోసం నోటి ద్వారా తీసుకునే మందుల్లో ఆమోదం లభించిన మొదటి డ్రగ్ ఇదేనని వెల్లడించింది ఈ సంస్థ. కాగా భారత్ విషయానికి వస్తే కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. గడిచిన 24 గంటల్లో కొత్తగా 14,516 మందికి కరోనా సోకింది. దీంతో మొత్తం పాజిటివ్ కేసుల సంఖ్య 3,95,049 మందికి చేరింది. కాగా కరోనా మరణాల సంఖ్య కలవరపెడుతోంది. నిన్న ఒక్కరోజే 375 మంది covid-19 కారణంగా చనిపోయారు. దీంతో దేశవ్యాప్తంగా మొత్తం మరణాల సంఖ్య 12,948 మందికి చేరింది. కాగా వ్యాధి నుంచి కోలుకుని డిశ్చార్జ్ అయిన వాళ్ళ సంఖ్య 2,13,831గా ఉంది. ప్రస్తుతం దేశంలో యాక్టివ్ కేసులు 1,69,269 మంది ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.